నమస్తే అండి, welcome back to Vedafoodzz. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను వెజిటబుల్ పులావ్ని ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం నాన్ వెజ్ కర్రీస్తో కానీ, లేదు అని అంటే పన్నీర్ కర్రీ, కుర్మా ఇలా దేంతో ట్రై చేసినా చాలా బాగుంటుందండి. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పులావ్ కోసం నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ని తీసుకొని దీన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత రైస్ మునిగే వరకు వాటర్ పోసుకొని ఈ రైస్ని minimum thirty to forty five minutes వరకు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో మూడు గరిటెల ఆయిల్, టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పది నుంచి పదిహేను జీడిపప్పుల్ని దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో మనం హోల్ బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. రెండు ఇంచులు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఐదు నుంచి ఆరు లవంగం మొగ్గలు, ఒక స్టార్ అనాస్, రెండు మరాఠీ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకును వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్న ఆనియన్, మిగతా వెజిటేబుల్స్ అన్నిటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దోరగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగితే పులావ్ చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి one and half glass water add చేసుకోవాలండి. నేను వాటర్ యాడ్ చేసిన క్లిప్పింగ్ అనేది నాకు మిస్ అయింది. సో మీరు ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత వాటర్ మరుగుతున్న టైంలో ముందుగా నానబెట్టి పక్కకు పెట్టుకున్న రైస్ని కూడా వడగట్టేసుకొని రైస్లో ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో మనం సాల్ట్ ఇంకొకసారి చెక్ చేసుకొని అవసరమైతే కనుక సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ని హై ఫ్లేమ్ మీద రావాలండి. సెకండ్ విజిల్ వచ్చేసి సెకండ్ కంప్లీట్లీ స్లో ఫ్లేమ్ మీద రావాలి. ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్, అదేవిధంగా సెకండ్ విజిల్ అనేది కంప్లీట్ స్లో ఫ్లేమ్ మీద రావాలండి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం కంప్లీట్గా పోయే వరకు వెయిట్ చేయాలి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసి రైస్ని నెమ్మదిగా వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి గరిటెతో తిప్పుకోవాలి. అంతేనండి, వెజిటబుల్ పులావ్ రెడీ. దీన్ని మనం వేడివేడి కర్రీస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే please share and subscribe to my channel. And మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేయండి.